హాయ్ ఫ్రెండ్స్, ఇది మన జమ్మలమడుగు మండలంలో ముద్దనూరు రూట్లో హంసలకోన. హంసలకోన అందాలను చూడండి, ఎంత అందంగా ఉన్నాయో. వాటర్ ఫాల్స్ ఎట్లా ఉన్నాయో చూడండి. హంసలకోన చూడండి, హంసలకోన అందాలు చూడండి ఎలా ఉన్నాయి. బ్యూటిఫుల్ లొకేషన్తో ఎక్సలెంట్గా లొకేషన్స్ ఉన్నాయి హంసలకోన. ఈ లొకేషన్స్ చూడండి. హంసలకోన. హంసలకోన హంసలకోనలో లొకేషన్స్, వాటర్ ఫాల్స్, గ్రీనరీ ఎక్సలెంట్గా ఉంటాయి. ఆంజనేయ స్వామి గుడి ఇది. హంసలకోనలో ఆంజనేయ స్వామి గుడి, ఆంజనేయ స్వామి టెంపుల్. హంసలకోనలో ఆంజనేయ స్వామి టెంపుల్, ఆంజనేయ స్వామి టెంపుల్. టెంపుల్స్ వాకిలేశారు. సూపర్ లొకేషన్స్, ఎక్సలెంట్గా అందమైన గ్రీనరీతో చూసారా ఎలా ఉందో లొకేషన్స్ ఎట్లున్నాయి చూడండి. హంసలకోన లొకేషన్స్ ఎలా ఉన్నాయి చూడండి. వావ్, చూడండి ఎలా ఉంది లొకేషన్స్ హంసలకోనలో. వావ్, చూడండి విహారయాత్రకు ఎలా వచ్చారో.
హంసలకోనలో నరసింహస్వామి టెంపుల్, నరసింహస్వామి టెంపుల్ కాడ వాటర్ వాటర్ ఫ్లోరింగ్ చూడండి ఎలా ఉంది. వాటర్ ఫ్లోరింగ్ చూడండి. నరసింహస్వామి, ఇదిగోండి నరసింహస్వామి టెంపుల్. పూజలు చేస్తున్నారు వీళ్ళు. టెంపుల్ హంసలకోన మన ముద్దనూరు రూటులో, జమ్మలమడుగు రూట్, జమ్మలమడుగు మండలం ముద్దనూరు రూట్లో హంసలకోన. ఈ కోనను మనం చూసేద్దామా? ఎక్సలెంట్గా ఉంటుంది ఈ కోన. చూడండి లొకేషన్స్ భలే ఉంటుంది. వాటర్ ఫాల్స్ అందుకు చాలా చక్కగా ఉంటాయి. చూడండి ఎలా ఉన్నాయో, ఎక్సలెంట్గా ఉంటాయి అన్నమాట. ఈ కోనను చూడండి. మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, లైక్ కొట్టండి. హాయ్ ఫ్రెండ్స్, చూడండి మన హంసలకోనలో వాటర్ ఫాలింగ్ ఎట్టుందో. చాలా ఎంజాయ్గా ఉంటుంది, ఎంజాయ్మెంట్గా ఉంటుంది. టూరిజం ప్లేసు, మంచిగా ఎంజాయ్ చేయండి వచ్చి. ఇట్లా వర్షాకాలం ఉన్నప్పుడే మంచి లొకేషన్స్ ఉంటాయి ఇక్కడ. Water falls, Lakshmi Narasimhaswamy temple, plus Anjaneya Swamy గుడి, వాటర్ ఫాల్స్ చాలా చక్కగా ఉంటాయి. చూడండి, చూసి లైక్ చేయండి. మా ఛానల్ Giri studio Proddatur. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ కొట్టండి, ఛానల్ లైక్ చేసేయండి. ఓకేనా? నమస్తే.